హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేయబోతున్నాను చూడండి. పావు కిలో గోకరకాయ మంచిగా సన్నగా చుంచి పెట్టుకున్నాను నేను. అయితే ఇందులో పచ్చిమిరపకాయలు, కొద్దిగంత కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక 10-15 పచ్చిమిరపకాయలు. అయితే మనమైతే పేస్ట్ అయితే చేసుకుందాము. ఆ కూరలకి ఎంత కావాలనో అంత వేసేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ అంతా నేను నువ్వులు తీసుకున్నాను. ఒక్క వెల్లిగడ్డ, ఇవి పాయలు తీసేసుకున్న పొట్టుతోనే వేసేసుకుందాం. ఇప్పుడు ఇదైతే ఏం చేయాలో చూడండి. ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అందులో గుప్పెడంతా కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నా. మళ్ళీ ఏంటంటే ఈ పచ్చిమిరపకాయలన్నీ చుంచుకొని అందులో వేసుకొని, ఇది నిజంగా ఎవరు చేసిరో చేయలేదో, నేనైతే ఇట్లా చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అయితే అన్నీ మనం మంచిగా చుంచుకోవాలి. చుంచుకొని అందులో వేసేసుకొని నూనెలో కొంచెం అంత నూనె వేసుకొని కొద్దిగంత డీప్ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎల్లిగడ్డ చాలా బాగుంటుంది. నా వీడియో చివరి వరకు చూడండి. చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మిరపకాయలు అయితే నేను మంచిగా కడుక్కున్నాను. ఇవైతే అన్నీ ఇలా చుంచుకొని వేసుకుంటున్నా. కొంచెం మిరపకాయలు ఏంది మనం నువ్వులైతే లైట్గా వేయించుకోవాలన్నమాట. పేస్ట్ దాని సపరేటు దీన్ని సపరేట్గా పట్టుకోవాలి. మనం నువ్వుల పొడి సపరేట్గా పట్టుకోవాలి. మళ్ళీ ఇది కూడా పేస్ట్ కూడా మనం మిరపకాయలు వెల్లిగడ్డ పేస్ట్ కూడా అలాగ పట్టుకోవాలి. ఇప్పుడైతే మనం వేరే బాండిల్ పెట్టుకొని బాండిల్ అయితే నూనె వేసేసుకొని మనం ఇప్పుడు అది పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. తర్వాత మనము ఇవి నువ్వులు మామూలుగా వేయించుకోవాలి, నూనె వేసుకోవద్దు. నువ్వులు అయితే కొంచెం చిట్టపట్టలు ఆడేంత వరకే వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వులు అయితే తీసేసి మనము వేరే దాంట్లో వేసి పెట్టుకుందాము. అదే బాండిల్లో నేను కొంచెం అంత ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నాను. అందులో పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ, కరివేపాకు అయితే లైట్గా మనమైతే ఇట్లా వేయించుకుందాం. అసలు ఎంత నిజంగా చెప్తున్నాను కదా, ఆ మిరపకాయలు అవన్నీ వేయించుకొని మనం ఆ పేస్ట్ చేసుకుంటే ఎంత కమ్మగా ఉంది అసలు. నేను అనుకున్నాను, అబ్బా ఇది ఉట్టి అన్నంలో వేసుకొని తింటే కూడా అంత సూపర్గా ఉంటుంది అనుకున్నా. గోకరకాయ ఇది ఫ్రై కూర కూడా ఎంత బాగుందో తెలుసా, చాలా బాగుంది. మా ఇంట్లో మా కోడలు పప్పు చేసింది, ఆ పప్పులోకి ఇది అంచుకేసుకొని తింటే చాలా బాగుంది. ఇందులో కొంచెం అంతా జీలకర్ర వేస్తున్నాను నేను. జీలకర్ర మనము పొడి ఉంటే పొడి వేసుకోవచ్చు, లేదు ఇట్లా వేసుకుంటే ఇంకా మనకు ఏంటంటే స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. జీలకర్ర, కరివేపాకు, అదేంది ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ మంచి స్మెల్ మంచిగా ఉందనమాట. ఇవన్నీ అయితే మనం ఇట్లా తీసేసుకొని ఇదైతే పేస్ట్ పట్టుకుందాం మనం. ఇప్పుడైతే నేను మిక్సీలో అయితే వేస్తున్నానని చెప్తున్నాను. ఫస్ట్ అయితే నువ్వుల పొడి పట్టుకుంటా నేను. నువ్వుల పొడి పట్టేసుకొని తర్వాత మనం ఆ పేస్ట్ అంతా పట్టుకొని వద్దాం. ఇప్పుడైతే అవైతే పేస్ట్ అయితే పట్టుకొని వచ్చిన నేను. మళ్ళీ బాండిల్ పెట్టుకొని అందులో 2 పావులు నూనె పోసుకున్నా. తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్నా. ఉల్లిగడ్డ ఒక పెద్ద సైజు సన్నగా సన్నగా అంటే సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. చాలా సన్నగా చూడండి ఎంత సన్నగా కట్ చేసుకున్నా.
ఈ ఉల్లిగడ్డ ఇప్పుడు పేస్ట్ అయితే పట్టుకొచ్చిన చూపిస్తున్నా. ఈ పొడి పేస్ట్ సపరేట్ సపరేట్ పట్టుకొని వచ్చిన. ఈ ఉల్లిగడ్డ మనం మంచిగా ఏంటంటే నూనెలో మంచిగా ఎర్రగా గులాబీ కలర్ వచ్చేంత వరకు మనం అది వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇలా అయింది కదా, అందులో కొంచెం అంతా మనము అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. కొద్దిగా అంతా అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటే బాగుంటుంది. ఎల్లిగడ్డలు వేసినాం కదా, దానికి మళ్ళీ ఎక్కువ ఇదవుతుందంటే ఏమీ కాదు. ఎల్లిగడ్డది ఎల్లిగడ్డకే, అల్లం ఎల్లిగడ్డది అల్లం ఎల్లిగడ్డకే. ఎందుకంటే ఎల్లిగడ్డ మనం ఎంత తిన్నా మన హెల్త్కు ఎంతో మంచిది. ఇప్పుడు నేనైతే గోకరకాయ కూడా వేసేసిన. అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయిన తర్వాత గోకరకాయ వేసేసి ఇది మళ్ళీ మంచిగా నూనెలో మగ్గించుకోవాలి. దాని మీద మూత పెట్టుకుంటే ఏంటంటే మంచిగా ఇట్లా ఉడుకుతుంది అనమాట. మూత పెట్టేసి కొంతసేపు ఒక 5 నిమిషాలు మనం ఏంటంటే చిన్న మంట మీద దాన్ని ఉడికించుకోవాలి. ఇట్లా చిన్న మంట మీద ఏంటంటే అది కొంచెం ఇట్లా అదేంది గోకరకాయ అనేది ఉడుకుతుంది. ఓకే, అలా లేదు ఇలా ఎక్కువ లేట్ అయిపోతుంది, చాలా టైం పడుతుంది మాకు అంటే కుక్కర్లో ఒక 3 విజిల్ పెట్టేసుకొని కుక్కర్లో మనము ఉడకబెట్టుకొని నీళ్ళు వంపుకొని ఉల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత అందులో వేసేసుకోవాలి. నేనైతే కాస్తంత ఏంది పసుపు వేసుకున్నాను. పసుపు వేసేసిన తర్వాత ఇక ఇలా అయితే మొత్తం కలిపేసుకుంటున్నా. అడగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనము పేస్ట్ చేసుకున్నాం కదా, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర. ఇందులో నేనైతే ఇది ఏంటంటే పావు కిలో కాబట్టి ఉడికిన తర్వాత అది ఎంత అయింది చూడండి. పేస్ట్ మనం ఎంత నూరినామో అంత వేసుకోవద్దు. అందులో కొంచెమే 2 టేబుల్ స్పూన్లు అంతా నేను మనము మిశ్రమాన్ని వేసుకున్నాం. ఏంటంటే మనము పచ్చిమిరపకాయలది కొంచెం అంతా ఉప్పు, మనకు రుచికి తగ్గినంత ఉప్పు వేసుకొని ఇదంతా మంచిగా చూడండి ఎంత బాగా ఉడికిపోయింది. కొద్దిగంత ధనియాల పొడి వేస్తున్నాను నేను. మీ ఇష్టం, ధనియాల పొడి ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అన్నీ హెల్తీగా కదండి, మంచిది. మనకేంటంటే నువ్వుల పొడి అనేది మనకు ఐరన్, మన బాడీకి, బెమ్ముకలకు అవిటికి మంచి బలం అనమాట. రోజు ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లంతా నేను ఇవి కూడా నువ్వుల పొడి కూడా వేసేసుకున్నా. వేసుకొని మంచిగా కలుపుకున్నా. రోజు బుక్కెడన్ని ఒక గుప్పెడన్ని నువ్వులు రోజు తింటే మన ఎముకలకు చాలా బలం అనమాట, చాలా మంచిది. ఇప్పుడైతే అంతా కలిపేసుకున్నాను. ఇలా కొంచెం అంతా మనం కొత్తిమీర వేసేసుకొని ఇక కొద్ది ఒక 2-3 నిమిషాలు మనం పక్కన పెట్టేసుకుంటే అది కలర్ఫుల్గా అవుతుంది. ఇప్పుడు నేనైతే ఇక మూత పెట్టి కూడా తీసినాను. ఇప్పుడైతే కొత్తిమీర అయితే చల్లుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, మీకు ఇట్లా వీడియో గిట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. నిజంగా ఎంత బాగుంది కూర అయితే, తిని చూసినాం, చాలా చాలా బాగుంది. చాలా ఈజీగా ఉడికించుకొని మీరు ఇంకా చేసుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది. ఇక ఇలా మనము కాయలు గోకరకాయ వేసి ఉడికించుకోవాలంటే కూడా టైం పడుతుంది. చూడండి ఇలా ఉంది. ఎందుకంటే మనం అన్నంలో తినొచ్చు, రొట్టెలో తినొచ్చు, అన్నిట్లలో తినొచ్చు, ఎన్నైనా తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.